రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో నివసించే వారికి సైతం వారి ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున సంక్షేమ పథకాల ప్రయోజనాలు అందిస్తూ వారికి అండగా నిలుస్తూ భరోసా కల్పిస్తున్నారని జిల్లా ఇన్ఛార్జ్ బీసీ సంక్షేమ సమాచార శాఖ మంత్రి రూరల్ కోఆర్డినేటర్ చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. స్వచ్ఛత మనందరి బాధ్యత కార్యక్రమంలో భాగంగా రూరల్ నియోజకవర్గం కాతేరు గ్రామంలో మంత్రి వేణుగోపాలకృష్ణ స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులతో కలిసి డ్రైనేజీలు శుభ్రం చేశారు. కాతేరు గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకుని ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు లబ్ధిదారులకు ఏ మేరకు అందాయి అనే వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం గ్రామంలో స్వయంగా మురుగునీటి పారుదల సరిగ్గా లేని డ్రైనేజీని మంత్రి పారతో క్లీన్ చేశారు. పారిశుద్ధ్య సమస్యలను పరిష్కరించే దిశగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజారోగ్య పరిరక్షణ కొరకు కాలుష్య రహిత గ్రామాలుగా తీర్చిదిద్దటం ప్రభుత్వ లక్ష్యమని, ఆ దిశగా అధికార యంత్రాంగం పనిచేసే విధంగా చర్యలు తీసుకోవటం జరుగుతుందని మంత్రి పేర్కొన్నారు. నాడు తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి బడుగు బలహీన వర్గాల ప్రజల ఆర్థిక అభివృద్ధి, వారి పిల్లలు ఉన్నత విద్యను అభ్యసించాలన్నదే లక్ష్యంగా ఫీజు రీఎంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టారన్నారు. నేడు తండ్రికి తగ్గ తనయుడుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంచి ఆశయంతో పనిచేస్తూ పేద విద్యార్థులకు సమాజంలో తమ నైపుణ్యాన్ని ప్రదర్శించే విధంగా ప్రాథమిక విద్య నుండే ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారన్నారు. సచివాలయం కన్వీనర్లు కొల్లు నాని, మద్ద దుర్గారావు, పెనుమాక సునీల్, స్థానిక నాయకులు ఆచంట కళ్యాణ్, యొజ్జా వాసు, కార్యదర్శి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఆశయానికి వచ్చిన పార్టీ. మహిళల కోసం పావలా వడ్డీకి తండ్రి అప్పిస్తే చంద్రబాబు నాయుడు దగ్గర మోసపోయినటువంటి వాళ్ళకి రుణమాఫీ చేశారు. ఇది ఆశయమే కదా. తండ్రి ఫీజు రియంబర్స్మెంట్ పెడితే బాల్యంలో ఉన్న పిల్లడు కూడా అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడాలని ఇవాళ ఐబీ లాంటి విద్య తెచ్చాడు. ఇది ఆశయమే కదా. ఈ ఆశపరుడు కొత్త ఆయన తెచ్చాడు. ఆయనకు ఆశయమో ఆశయమో తెలియదు. ప్రశ్నిస్తానని వచ్చాడు పవన్ కళ్యాణ్. ఎవరిని ప్రశ్న? ఆయన ప్రశ్నించాలి ప్రజలందరూ. అసలు నువ్వు దేనికి వచ్చావు, దేని సత్తం? ఈ దేశంలో వినకూడనటువంటి ఒక మాట మాట్లాడుతున్నాడు. అసలు ఈ ప్రజాస్వామ్యం దేనికి ఉందంటే, చెప్పాను కదా గాంధీ స్టోరీ. ప్రజాస్వామ్యం దేనికి ఉంది? ఎక్కడో మూలన ఉన్నటువంటి ముసలమ్మ బిడ్డలు లేక, లేకపోతే ఉన్న బిడ్డలు ఎక్కడో పనికి వెళ్ళిపోతే నాకేమిటి దేవుడా ఈ శిక్ష అనుకుని బాధపడుతుంటే ఆమె మీద నువ్వు చేయి వేస్తున్నావు కదా, దేవుళ్ళ కనపడుతున్నావు. వాలంటీర్ ఇల్లు దేవుళ్ళ కనపడే ఒక వ్యవస్థ ఉంటే ఆ పేదవాడికి మంచి చేసిన ప్రభుత్వాన్ని ఓడించడం నా ఆశయం అంటున్నాడు. ఇది ఎక్కడ వినకూడనటువంటి మాట కదా. ప్రజాస్వామ్యవాదులు కానీ రాజ్యాంగాన్ని గౌరవించేవారు కానీ దీని గురించి ఆలోచించాలి. వాళ్ళిద్దరూ కలిశారు. ఇద్దరే కాదు, ఇంకా చాలా మంది కలుస్తున్నారు. నేనేమంటానంటే ఆశయం ఒక పక్కన ఉంది, ఆశపరులు ఒక పక్కన ఉన్నారు.